Chundru నివారించడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు. కొంతమంది మహిళలను చుండ్రు సమస్య విపరీతంగా వేధిస్తూ ఉంటుంది. ఈ చుండ్రు వల్ల అనేక మంది సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. మరి ఈ చిట్కాలను పాటిస్తే చుండ్రు మీ దరిదాపులకు కూడా రాదు. అవేంటో చూద్దామా మరి? వారంలో కనీసం రెండు సార్లైనా తలంటా కుంకుడుకాయ లేదా సీకాయ రసంతో స్నానం చేయాలి. కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి కుదుళ్లకు బాగా పట్టేలా పట్టించి గంట తర్వాత తలస్నానం చేయాలి. గసగసాలను ఒక గంట నీటిలో నానబెట్టి మెత్తగా పేస్టులా చేసుకుని తలకు కుదుళ్ళకి పట్టించి ఒక అర్ధగంట తర్వాత గోరువెచ్చని నీటితో తలస్నానం చేస్తే ఫలితం ఉంటుంది. ఈ విధంగా వారానికి రెండు సార్లు చేయండి. ఒక కప్పు వేడి నీటిలో నిమ్మకాయ రసం పిండి తలకు పట్టించి అరగంట ఆరనిచ్చి గోరువెచ్చని నీటితో తలస్నానం చేయాలి. కొబ్బరి నూనెలో కర్పూరం కలుపుకుని కురులకు పట్టించి అరగంట ఆగిన తర్వాత గోరువెచ్చని నీటితో తలస్నానం చేస్తే ఫలితం ఉంటుంది. మందార పువ్వులు వేడి నూనెలో కలిపి తలకు రాసుకోవడం వల్ల చుండ్రు మీ దరి చేరదు. పారిజాతం గింజల్ని మెత్తగా నూరి పొడి చేసి దీన్ని నూనెలో కలిపి తలకు పట్టించి ఒక గంట తర్వాత కుంకుడుకాయల లేదా సీకాయ రసంతో తలస్నానం చేస్తే ఫలితం ఉంటుంది. తలస్నానం చేసే ముందు కురులకు పుల్లటి పెరుగు పట్టించి అరగంట తరువాత గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే ఫలితం ఉంటుంది. జుట్టుకు హెర్బల్ ఆయిల్ మసాజ్ ప్రతిరోజు రాత్రి లేదా వారానికి రెండు మూడు సార్లు చేసుకోవడం వల్ల చుండ్రును నివారించవచ్చు. ఈ వీడియో లఘు చిత్రము వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఈ వీడియోలను ఫేస్బుక్, ట్విట్టర్, గూగుల్ ప్లస్లలో షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోలను పొందడానికి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్లో తెలియచేయండి.